సంతానం లేని దంపతులు ఈ పవిత్ర క్షేత్రంలో గల వృక్షానికి ప్రత్యేక రక్షక తాళ్ళు కట్టారంటే ఖచ్చితంగా ఈ అమ్మవారు సంతానం కలగజేస్తుందని ఒక విశ్వాసంతో ధారాతీగ కొండలనడమైన శ్రీ తలుపులమ్మ లోకక్షేత్రానికి వస్తూ ఉంటారు. చూడటానికి అతి చిన్న వృక్షమైన ఎంతో మందికి సంతానం అందజేసిన దివ్యక్షేత్రంలో ఒక వృక్షంగా చెప్పబడుతుంది. మనం ప్రస్తుతం చూస్తున్నాం ఈ వృక్షం వద్ద ప్రస్తుతం అమ్మవారికి సంబంధించిన పనులు ఏదైతే పునర్నిర్మాణ పనులు, క్షేత్రం పనులు అవుతున్న నేపథ్యంలో భక్తులను ఈ ప్రాంతానికి రావడానికి వెసులుబాటు లేకపోవడంతో ఉంది తప్ప, లేకపోతే నిత్యం అనేక మందితో ఈ వృక్షం కలకల్లాడుతూ కనిపిస్తుంది. మనం చూస్తున్న విజువల్స్లో ఈ విధంగా ఏదైతే చెట్టుపై ఊయల ఉందో ఈ ఊయలను సంతానం ప్రధానంగా దంపతులు ఈ ఉయ్యాల ఊపి అమ్మవారిని దర్శించుకోవడం, అమ్మవారిని మనసులో స్మరించుకుని సంతానం ఇవ్వమని అమ్మవారిని కోరితే ఖచ్చితంగా శ్రీ తలంపుల అమ్మవారు తలుపుల అమ్మవారిగా పిలుస్తారు. అమ్మవారు ఖచ్చితంగా ఆ భార్యాభర్తలకు సంతానం ఇస్తుందని విశ్వాసంతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వాసులే కాదు, తెలుగు రాష్ట్రాల నుంచి అనేక మంది ఈ ప్రాంతానికి చేరుకుని ఈ వృక్షానికి పసుపు కుంకుమ సమర్పించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. దీంతో సంతాన వృక్షంగా వృక్షానికి పేరు వచ్చిందని చెప్పుకోవచ్చు. అర్చక స్వాములు ఉన్నారు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామివారు, ప్రధానంగా ఈ సంతానం అంటే ఏంటి, ఈ వృక్షం విశిష్టత ఏంటి?
అమ్మవారి ఆలయ చరిత్రలోనే అమ్మవారు వెలసినప్పుడే అమ్మవారి గుహ పక్కనే ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు గురించి అమ్మవారు ప్రత్యక్షమయ్యి సంతానం లేని వారు వచ్చి ఊయలు కట్టుకుంటే వారికి సంవత్సరం తిరగకుండా సంతానం కలగజేస్తానని అమ్మవారి ఆలయ చరిత్రలోనే అమ్మవారు ప్రత్యక్షమయ్యి చెప్పడం జరిగింది. గొప్ప విశేషం ఏమిటంటే సంతానం కలగడం. ఒక ఈ వారంలోనే 23 సంవత్సరాలు అయింది వివాహం అయ్యి వాళ్ళకి. పోయిన సంవత్సరం ఇదే రోజుల్లో ఉయ్యాల సేవ చేస్తే మేము ఈవేళ అమ్మవారికి బిడ్డను తీసుకొచ్చారు. బిడ్డను తీసుకొచ్చినప్పుడు అమ్మవారికి ఇటువంటి బొమ్మని అమ్మవారికి సమర్పించేసి అమ్మవారి పాదాల దగ్గర వాళ్ళ బిడ్డను వేసి వాళ్ళ బిడ్డ బరువునే పటిక బెల్లం ఇచ్చి చీర జాకెట్ గాజులు ఇచ్చి వాళ్ళ బిడ్డను వాళ్ళు తీసుకెళ్ళిపోతారనమాట. అమ్మవారికి అతి ప్రాముఖ్యమైన విశేషం ఏమిటంటే సంతానం. ఎంత వివాహం 28-30 సంవత్సరాలు అయినా సరే కానీ ఇక్కడ ఉయ్యాల సేవ చేస్తే అమ్మవారి పేరు పెట్టడం, పుట్టు వెంట్రుకలు తీయించడం ఒక విశేషం. తర్వాత ఏమిటంటే ఇక్కడ డెవలప్మెంట్లో కూడా సంతానం కలిగిన వాళ్ళు అమ్మవారికి అక్కడ విగ్రహాలు కట్టించడం అని, శివుడి విగ్రహం కట్టించడం ఒక విశేషం అమ్మవారికి సంతానం.
ఇది మొత్తానికి అర్చక స్వాములు తెలిపేది. దాదాపు వివాహమై 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు అయిన దంపతులు కూడా శ్రీ తలంపులమ్మ అమ్మ లోకక్షేత్రానికి వచ్చి ఇక్కడ వృక్షానికి ఊయలు కట్టి ఒక బిడ్డ మాదిరిగా మాకు బిడ్డను ప్రసాదించు తల్లి అంటే ఆ జగజ్జనని లలిత స్వరూపిణి ఖచ్చితంగా సంతానం కలుగజేస్తుందని ఇటీవలే అటువంటి దంపతులు కూడా సంతానం కలిగిన తర్వాత వచ్చి అమ్మవారిని నమస్కరించుకున్న అనేక సంఘటనలు ఉన్నట్టుగా అర్చక స్వాములు తెలియజేశారు. ఏదేమైనా జగజ్జనని లలిత స్వరూపిణి గావించిన శ్రీ తలుపులమ్మ అమ్మవారు ముఖ్యంగా సంతానానికి సంబంధించిన దేవతగా కూడా విరాజిల్లుతున్నారు. సూర్యప్రకాష్, news18 ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.